Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. బ్యాచిలర్స్ సైతం చేసుకునే క్విక్గా, ఈజీగా, టేస్టీగా ఈ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న chicken తీసుకుని ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారాన్ని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలాను, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసి మొత్తాన్ని కూడా చక్కగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలానే పక్కన పెట్టేసి ఉంచేయండి. ఇలా చికెన్ని ముందుగా మ్యారినేట్ చేసుకొని chicken fry చేసుకుంటే chicken పీసులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు మీరు chicken fry చేసినా ఇలా ముందుగా మ్యారినేట్ చేసుకొని chicken fry చేయండి, కంపల్సరిగా ఆ టేస్టే వేరండి. ఇలా మొత్తాన్ని చేసుకొని పది నిమిషాల పాటు అలానే పక్కన పెట్టుకోండి. ఇంతలో మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని పెట్టుకోండి. ఇది నాన్ స్టిక్లో చేయకపోయినా చాలా చక్కగా వస్తుందండి. ఇలా నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken మొత్తాన్ని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా chicken మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఏదైనా మూతను పెట్టుకొని మాత్రమే ఈ చికెన్ని అలా కుక్ చేసుకోవాలండి. అలా అయితే chicken లోపల వరకు చాలా చక్కగా కుక్ అవుతుంది. ఈ వాటర్ అనేది బయటికి రిలీజ్ అయ్యి chicken చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. మనం మూత పెడితే దానివల్ల వాటర్ రిలీజ్ అవుతుంది. మూత పెట్టకుండా chicken fry చేస్తే దానివల్ల chicken ముక్క అనేది చాలా గట్టి పడుతుందండి. మీరు ఎప్పుడు chicken fry చేసినా ఇలా మూత పెట్టి chicken fry చేయండి, చాలా చక్కగా టేస్టీగా ఉంటుందండి. chicken లోపల వరకు ఉడుకుతుంది. ఇలా చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకే వరకు బాగా మొత్తాన్ని మిక్స్ చేసుకుంటూ అలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే ఆయిల్లో ఒక రెండు నుంచి మూడు ఆనియన్స్ని గుండగా తరుక్కొని వాటిని కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక పచ్చిమిర్చిని కూడా చీల్చుకొని అందులో యాడ్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని కూడా అడుగు అంటుకుపోకుండా ఇలా కలుపుకుంటూ ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని వేయించుకోవాలండి. ఇలా ఆనియన్స్ చక్కగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకోండి. మెయిన్గా ఈ చికెన్ ఫ్రైలో ఇలా టమాటా ముక్కలను వేసుకుంటే చికెన్ పీస్ అనేది చాలా గ్రేవీగా వస్తుందండి. ఇలా చేసుకుని తిన్నారంటే ప్రతిసారి ఇదే చికెన్ ఫ్రైని మీరు చేస్తారు. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. అలానే కారం కూడా మీకు సరిపోనట్లయితే ఈ టైంలో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కూడా చక్కగా వేయించుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్ని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా ఈవెన్గా కలుపుకుంటూ చికెన్ ఫ్రైని చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరిగా మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇందులోకి ఒక రెండు కర్రీ లీఫ్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా కర్రీ లీఫ్ని యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది చికెన్కి చాలా చక్కగా ఉంటుందండి. ఇలా ఈవెన్గా మొత్తాన్ని అడుగు అంటుకుపోకుండా అలా మిక్స్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో అలానే ఒక పది నిమిషాల పాటు వేయించుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈ చికెన్ ఫ్రై రెడీ అండి. చాలా సింపుల్ కదూ, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా తయారు చేసేయగలరండి. మరి లేట్ చేయకుండా వీడియో చూసిన వెంటనే మీరు కూడా చికెన్ తెచ్చి మీకు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుందా? ఇంకెందుకు లేటు, చేసేయండి chicken fry. చివరిగా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈ చికెన్ ఫ్రై రెడీ అండి. ఈ చికెన్ ఫ్రై చూస్తుంటే తింటూ ఉంటే తినాలనిపిస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది. పప్పుచారులో కానీ ఉత్తిచారులో కానీ సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching. Please subscribe.